Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే అనుకుంటున్నాను. నేను కూడా దుబాయ్లో అయితే బాగానే ఉన్నాను. ఇక దుబాయ్లో రూల్స్ విషయానికి వస్తే, రూల్స్ అయితే దుబాయ్లో తప్పనిసరిగా అయితే రూల్స్ అయితే పాటించాలి. లేదు కాదు అని రూల్స్కి విరుద్ధంగా కానీ మనం నడుచుకున్నామంటే ఏమన్నారు, ఓన్లీ ఫైన్ వేస్తారు అంతే. ఏ చిన్న తప్పు చేసినా కానీ ఫైన్. అలాగే మనం డ్రైవింగ్ రూల్స్ కూడా ఖచ్చితంగా అయితే రోడ్డు మీద పాటించాలి. అలా కాకుండా డ్రై మన ఇష్టానుసారంగా డ్రైవింగ్ చేసామంటే ఫైన్లు అయితే విపరీతంగా అయితే వేస్తారు. మన ఇండియా లాగా అవగాహనలు కల్పించడం ఇలాంటివి అయితే ఇక్కడ ఏముండవు. ఓన్లీ మనం లైసెన్స్ తీసుకునేటప్పుడు మాత్రమే మనకి చెప్తారు, ఏంది ఒక బండి రోడ్డు పైన వెళ్ళేటప్పుడు ఏ ఏ వాహనదారుడు ఎలాంటి ట్రాఫిక్ రూల్స్ పాటించాలి ఏంటనేది ముందుగానే అయితే మనకి చెప్తారు. అవి ఖచ్చితంగా అయితే మనం పాటించాలి. లేదంటే మాత్రం తగిన మూల్యం అంటే ఫైన్లు, ఫైన్ అయితే ఖచ్చితంగా నిర్మోహమాటంగా అయితే మీరు తప్పు చేశారంటే వెంటనే, అది చిన్న చిన్న తప్పులకైతే ఫైన్లు ఉంటాయి. మీరు పెద్ద తప్పులు కానీ చేశారంటే దానికి జైలు శిక్ష ప్లస్ దానికి కూడా సంథింగ్ ఫైన్ కూడా వేస్తారు. అలాగే మా రీసెంట్గా ఏంటంటే మా ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ ఏం చేశాడంటే రెడ్ లైట్ మన ఎట్లంటే ఇప్పుడు మన ఇండియాలో మన ఇండియాలో రోడ్ క్రాస్ చేయడానికి జీబ్రా క్రాసింగ్ లాంటివి ఉంటాయి కదా, అలాంటి చోట మనం మన బండి ఎంత స్పీడ్ వస్తున్నా కానీ ఒక వ్యక్తి అక్కడ రోడ్డు క్రాస్ చేస్తున్నాడంటే మనం తప్పనిసరిగా అక్కడైతే ఆపాలి. అతను ఆ వ్యక్తి రోడ్డు దాటే వరకైతే మనమైతే బండి అయితే ఆపాలి. అలా కాకుండా మనం బండిని అలాగ కాకుండా బండిని మనం కానీ ఆపకుండా వెళ్ళామంటే ఇక్కడ ఇక్కడ దుబాయ్ కరెన్సీలో వెయ్యి దిరమ్స్ అయితే ఫైన్ వేస్తారు. అదే మన ఇండియా కరెన్సీ కానీ చూసుకుంటే దాదాపుగా ఇరవై మూడు వేలు వేల రూపాయలు. ఓకే, అదండి సంగతి. దుబాయ్లో ఉండాలంటే తప్పనిసరిగా అయితే దుబాయ్ రూల్స్ అయితే పాటించాలి. లేదంటే మన జీతం అంతా ఇక్కడ దుబాయ్లోనే సమర్పించుకోవాల్సి వస్తుంది. ఇది ఇవాల్టి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు కానీ మా ఛానల్ని మొదటిసారి కానీ చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching.